పెద్దబాయ్, అమెరికా ప్రపంచానికి ఆయుధాలు ఇచ్చింది.
పాకిస్తాన్ ప్రపంచానికి ఉగ్రవాదులను ఇచ్చింది.
చైనా ప్రపంచానికి కరోనాని ఇచ్చింది.
మూడు దేశాలు ఇచ్చినవి మనుషులను చంపుకోమని చెప్తున్నాయి. భారతదేశం మాత్రం ప్రపంచ జనాభా అందరూ బ్రతకాలని మెడిసిన్ ఇచ్చింది. అందుకే భారతదేశస్తులు ఎప్పుడూ గొప్పవారే.
భారతదేశం మాత్రం ప్రపంచ జనాభా అందరూ బతకాలని మెడిసిన్ ఇచ్చింది. అందుకే మన భారతదేశం ఎప్పుడు గొప్పదే పెద్దబాయ్. సజ్జలు తింటే పైల్స్ తగ్గుతాయి.
తేనెతో మిరియాల పొడి, దాల్చిన చెక్క పొడి కలిపి తింటే జలుబు తగ్గుతుంది.
నొప్పి ఉన్న పంటిపై నాలుగు లవంగాల గింజలు అలా ఉంచితే పంటి నొప్పి పట్టుకున్న తగ్గిపోతుంది.
కారణాలు ఏమైనా కొందరు మనల్ని ఇష్టపడతారు,
కొందరు మనల్ని ద్వేషిస్తారు పెద్దబ్బాయి,
ద్వేషించే వాళ్ళను క్షమిద్దాం.
ఇష్టపడే వారిని ప్రేమిద్దాం.
ఇజ్రాయెల్ దేశంలో కరోనా వైరస్కు ఎవరూ మరణించలేదు.
కాదు,
వారు ప్రతి మధ్యాహ్నం వేడి నీళ్లతో వంట సోడా మరియు నిమ్మ నీళ్లు కలిపి తాగి రోగ నిరోధక శక్తిని పెంచుకున్నారు. ఇలా అయితే వైరస్ చనిపోతుంది అని అందరికీ తెలియచేయాలి.
బాల్యంలో ఏ టెన్షన్ లేకుండా తిరుగుతుంటే స్కూళ్ళల్లో వేస్తారు.
టెన్షన్ మొదలవుతుంది.
కాలేజీలో చేరినాక ఎంజాయ్ చేద్దామనుకుంటే బాధ్యతలను గుర్తు చేస్తారు.
జాబ్ చేస్తూ ఎంజాయ్ చేద్దామనుకుంటే డబ్బు మీద ఆశ పుట్టిస్తారు.
డబ్బు మోజులో పడి కొట్టుకు పోతుంటే ఆరోగ్యంగా జాగ్రత్త అని గుర్తు చేస్తారు. అందుకే నీకంటూ సమయం కేటాయించుకో.
అందుకే నీకంటూ సమయం కేటాయించుకో. నాణ్యమైన విద్య అందాలంటే ప్రైవేట్ స్కూల్స్ రద్దు చేయాలి.
అందరి పిల్లల్ని ప్రభుత్వ బడిలో చదివించాలి.
అప్పుడు విద్యా నాణ్యత మెరుగవుతుంది.
అప్పుడు పేదరికం పోవాలంటే విశ్వవిద్యాలయం విద్య అందరికీ అందుబాటులో ఉండాలి.
చైనాలో ఆధునికమైన భవనాలలో ప్రభుత్వ బడులు ఉన్నాయి.
ప్రపంచంలో డెబ్బై ఐదు పర్సెంట్ మంది ధనవంతులు ఐదు గంటలకే నిద్రలేస్తారు.
అంబానీ, అజీం ప్రేమ్జీ, ఇంద్రా నూయి లాంటి అపర కుబేరులు కూడా.
ఒక్కొక్కరి విజయానికి ఒక్కొక్క కారణం.
వీళ్ళందరిలో ఉండే ఒకే లక్షణం ఏంటంటే తెల్లవారుజామున కోడి కూయకముందే వీళ్ళ దినచర్య మొదలవుతుంది.
వీళ్ళే కాదు, ప్రపంచ ధనవంతుల్లో డెబ్బై ఐదు శాతం మంది ఇదే అలవాటు.
గత యాభై ఏళ్లలో సూర్యుడు ఎప్పుడూ నన్ను మంచం మీద చూడలేదు అని ముఖేష్ అంబానీ ఇటీవల అన్నాడు.
ప్రపంచాన్ని శాసిస్తున్న యాపిల్ కంపెనీ అధినేత టిమ్ కుక్ కోడి కూయక ముందే లేస్తాడు, తెలుసా మీకు?
అజీం ప్రేమ్జీ నాలుగు గంటలకే లేచి నాలుగు ఖండాల్లోని విప్రో మేనేజర్లకు ఈమెయిల్స్ పెడతాడు. సూర్యుడు నడినెత్తికి వచ్చిన టైంకి ఏడు గంటలు పనిచేసి ఉంటాడు. అంటే ఉదయం నాలుగు గంటలకి నిద్రలేచేవారే కుబేర్లు అవుతున్నారన్నమాట.
అంటే ఉదయం నాలుగు గంటలకే నిద్ర లేచేవారే కుబేర్లు అవుతారన్న మాట. ఇంగ్లీష్ అవసరం లేకుండా కడుపు నిండా తిండి తింటున్న దేశాలు చెప్పండి.
China, Russia, Japan, Germany, France, Netherland, Sweden, Denmark, Turkey, Israel, Italy, Egypt, Norway, Brazil, South Korea, North Korea, Morocco, Poland, Portugal, Spain, Turkmenistan, Uzbekistan, Taiwan, Slovenia, Slovakia, Mongolia, Argentina, Yemen, Uganda, Chile, Colombia, Saudi, Iran, Iraq, Azerbaijan, Algeria, Syria, Gambia, Angola, Belgium, Bhutan, Cambodia, Thailand, Cuba, Finland, Georgia, Kazakhstan.
British వారికి ఒకసారి చాకరీ చేసినందుకు వారి భాషకి జీవితాంతం చాకరీ చేసుకోవడం అంటే అవసరమా?
ఇండియాలో అవసరమే, అలాగని సొంత భాషను తాకట్టు పెట్టకూడదు కదా. భాష అనేది సంస్కృతిని పరిచయం చేసే మాధ్యమం.
చేపలు ఇస్తే ఒకరోజు తింటారు.
చేపలు పట్టడం నేర్పితే జీవితాంతం తింటారు.
చైనా దీన్ని ఆచరణలో పెట్టింది.
ఉచితాలు ఇవ్వకూడదని, ఉపాధి మాత్రమే సరైన మార్గమని గుర్తించింది.
దేశ ప్రజలను ఉత్పాదన రంగంపై వైపు మళ్లించింది.
వారు చేసిన ఉత్పత్తులకు అద్భుతమైన మార్కెట్ కల్పించింది.
భూగోళంపై విస్తరించిన ప్రతి దేశంలో తమ ఉత్పత్తులను అమ్ముకునే స్థాయికి చేరింది.
దేశంలో పిచ్చుకల వల్ల ధాన్యాలు దుర్వినియోగం అవుతున్నాయని తెలుసుకుంది.
నీకు విషయం తెలుసా? పిచ్చుకలను చంపేయమని చైనా ఆ దేశ ప్రజలకు ఆర్డర్ ఇచ్చింది.
ఐదేళ్లలో పిచ్చుకలన్నీ చచ్చిపోయినాయి.
పిచ్చుకల వల్ల లాభమేనని, అవి ఉండటం వల్లే క్రిమి కీటకాలు తగ్గుతాయని తెలుసుకొని పంతొమ్మిది వందల అరవైలో రష్యా నుండి పిచ్చుకలను దిగుమతి చేసుకుంది. ఆ విషయం మీకు తెలుసా?
వరుసగా నాలుగేళ్లు దుర్భిక్షం, భయంకరమైన కరువును అనుభవించింది.
ప్రపంచమంతా చైనా అవివేకాన్ని చూసి నవ్వుకుందండి.
అలాంటి చైనా క్రమంగా విజ్ఞతాయుతంగా అడుగులు వేస్తూ ప్రపంచ స్థాయికి చేరుకుంది.
ఒకప్పుడు భారత్ చైనాల జీడిపిలో పెద్దగా వ్యత్యాసం లేదు.
ఇప్పుడు భారత్ జీడిపి కన్నా ఐదు రెట్లు పెంచుకుంది.
రెండు వేల ఎనిమిదిలో బీజింగ్లో చైనా నిర్వహించిన ఒలింపిక్స్ చూసి ఆ తర్వాత ఒలింపిక్స్ నిర్వహించ నిర్వహించవలసిన ఇంగ్లాండ్ నివ్వెరపోయింది.
మా స్థాయిలో మేము నిర్వహిస్తాం, కానీ చైనాతో పోల్చుకోవద్దని ఇంగ్లాండ్ ప్రపంచాన్ని కోరిందంటే చైనా పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు.
అవినీతి కేసులో ప్రభుత్వ ఉద్యోగులు దొరికితే కుల సంఘాలతో పైరవీలు చేయించుకునే స్వేచ్ఛ చైనాలో లేదండి, మనలాగా కాదు.
పౌరులకు ట్రాఫిక్ నిబంధనలు ధిక్కరించే స్వేచ్ఛ లేదు.
నాయకులకు కోట్లు అవినీతి చేసుకునే స్వేచ్ఛ లేదు.
డ్యూటీలో ఉన్న సమయంలో ప్రార్థనలు చేసుకునే హక్కు ఏ మతస్థులకి లేదు.
కులం, మతం, ప్రాంతం పేరిట ప్రజలను రెచ్చగొట్టి ఆత్మహత్యలకు పురికొల్పి ఆ శవాలతో రాజకీయం చేసుకునే స్వేచ్ఛ చైనాలో లేదండి.
పేదరికాన్ని పారదోలాలంటే భారత నాయకులు పేదలకు తినే బియ్యం ఉచితంగా అందించవద్దు. వారికి ఉపాధి కల్పించండి, పనిని ప్రోత్సహించండి. అప్పుడు మాత్రమే పేదరికం పోతుంది, దేశాభివృద్ధి జరుగుతుంది. సానుభూతి మాత్రమే చూపిస్తే పేదరికం పెరుగుతూనే ఉంటుంది.
దేవుడు ప్రజలకు ఏం చెప్పాడు పెద్దబ్బాయి?
జంధ్యం వేసినంత మాత్రాన బ్రాహ్మణత్వం సిద్ధించదు. టోపీ ధరించినంత మాత్రాన ఇస్లాం సారం వంట పట్టదు. సిలువ వేసుకున్నంత మాత్రాన క్రీస్తు మార్గంలో నడుస్తున్నట్టు కాదు అని దేవుడు ప్రజలకు చెప్పాడు.
దేవుడు కులాలను మతాలను సృష్టించలేదు, చంపుకోమని చెప్పలేదు, ప్రకృతిని నాశనం చేయమని చెప్పలేదు, దీక్షలు తీసుకోమని చెప్పలేదు, కడుపు కాల్చుకోమని చెప్పలేదు, మోకాళ్ళ మీద నడిచి రమ్మని చెప్పలేదు. దేవుడు మనుషుల్లోనే ఉన్నాడు. గుళ్ళలో, మసీదులలో, చర్చిలలో మనుషులు వెతుకుతున్నారు. మీ తల్లిదండ్రుల్లోనే నన్ను చూసుకోమని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పింది మాత్రం మనుషులు చేయరు. ఆకలన్న వాడికి అన్నం పెట్టు అని దేవుడు చెప్పాడు, కానీ హుండీలో కోట్లు కుమ్మరించమని చెప్పలేదు. మనుషులిచ్చే కాగితపు నోట్లు దేవుడికి అవసరం లేదు. మనుషులు సృష్టించుకున్న కాగితాల నోట్లకు ఇచ్చిన విలువ మానవ సంబంధాలకు ఇవ్వటం లేదు. ఎప్పటికైనా మనుషులు దేవుని దగ్గరికి వెళ్ళాలి అనే స్పృహ లేకుండా బతుకుతున్నారు. మనుషుల్ని తయారు చేసి లోకానికి పంపిస్తే ఆ మనుషులు దేవుణ్ణి ఆట బొమ్మను చేశారు.